ఓం బ్రహ్మాయ విష్ణురూపాయ శివతేజస్వరూపిణే జీవకారుణ్యహితాయ ప్రేమదేవాయ తే నమః. ఓం brahmachari maharshi సద్గురు శ్రీ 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 premanandaswami tapovanamu ఆశ్రమము సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు brahmachari maharshi సద్గురు శ్రీ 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 ప్రేమానంద స్వాముల వారి గురుపాద పద్మములకు సాష్టాంగ నమస్కారములు. వైశాఖ పురాణము ఇరవై మూడవ అధ్యాయము. వైశాఖ శుద్ధ ద్వాదశి మహాత్మ్యము. శృతకీర్తి మహారాజు విద్యాధరుని మరల ఇట్ల అభ్యర్థిస్తున్నాడు. స్వామి, పవిత్రమైన అక్షయ తదియ యొక్క మాహాత్మ్యమును దాని వైభవమును వివరించితిరి. మా జన్మ తరించినది. మాకు వైశాఖ శుద్ధ ద్వాదశి మహాత్మ్యమును కూడా వివరించి పుణ్యం కట్టుకోండి అని అభ్యర్థించాడు. అంతటి శృతకీర్తి మహారాజు ప్రార్థించుటచే కాదనలేక వివరించుతున్నాడు. అన్ని మాసములలో వైశాఖ మాస మాహాత్మ్యము శ్రేష్టమైనదని తెలుసు కదా. అట్టి వైశాఖ మాసములో శుద్ధ ద్వాదశి తిథికున్ను శుద్ధ ద్వాదశి తిథికున్న ప్రత్యేకత మిగుల ప్రశంసనీయమైనది. ఇది సర్వ పాపములను హరించు శక్తి కలిగియున్నది. దేవాది దేవులందరి చేతను శ్రీ మహావిష్ణువు చేతను కొనియాడబడింది. ఇంతటి మహాప్రశస్తమైన వైశాఖ శుద్ధ ద్వాదశి వ్రతము చేయకుండా ఎన్ని దాన ధర్మములు చేసినను ప్రజోపకరమైన తటాకములు, బావులు మున్నగునవి త్రవ్వించుట వలనను, అన్నదాన వస్త్రదానములు చేసినను, ఎన్ని చలివేంద్రాలను పెట్టినను నిష్ప్రయోజనమే. శ్రీహరికి అత్యంత ప్రీతికరమైన వైశాఖ శుద్ధ ద్వాదశి తిథియందు ఉదయముననే సూర్యోదయమైన తర్వాత స్నానము చేసి సూర్యునికి అర్ఘ్యమివ్వాలి, విష్ణు పూజలు చేయాలి. ఇట్లు చేసినచో గంగానది తీరమందు వెయ్యి గోదానములు చేసిన ఫలితమును పొందగలరు. ద్వాదశి నాడు సద్బ్రాహ్మణుడైన వాని కొకనికి అన్నదానము చేసినచో కోట్లాది విప్రులకు అన్నదానము చేసినంత ఫలము లభించును.
ద్వాదశి తిథి నాడు నువ్వులు తేనె పాత్రను దానము చేసినచో మరణించిన పిదప వైకుంఠ ప్రాప్తి నొందును. సూర్యచంద్ర గ్రహణ కాలములో వెయ్యి గోదానములు చేసినంత పుణ్యము లభించగలదు. వైశాఖ మాస ద్వాదశి తిథియందు శ్రీ మహావిష్ణువును తులసీ దళములతో పూజించవలెను. విష్ణు పూజకు తులసీ దళము అత్యంత శ్రేష్టమైనది. అట్లు చేసినచో ఏడు తరాల వరకు వంశాభివృద్ధి జరుగును. యమలోకంలోనున్న తమ పితృదేవతలందరూ పాప విముక్తులై నరకము నుండి విష్ణులోకమునకు వెళ్ళి విష్ణు సాయుధ్యము నొందుదురు. వైశాఖ మాస ద్వాదశి తిథి నాడు విష్ణు పూజలు చేసి విష్ణుమూర్తిని పితృదేవతలను స్మరించుకొని యమధర్మరాజును స్తుతించి నీటి పాత్రను పెరుగు నన్నమును దానము చేసినచో కాశీ ప్రయాగాది తీర్థములందు అన్నదాన సంతర్పణ చేసినంత పుణ్యము కలుగును. శక్తి గలవారు ఇతర దానములను కూడా చేయవచ్చును. సాలగ్రామ దానము, సువర్ణదానము, ఆర్థిక సహాయమును చేసినచో అట్టివారి ఆ శ్రీమన్నారాయణుని కృపకు పాత్రులై తమ సర్వ పాపముల నుండి విముక్తి పొందగలరు. ఆనాడు శ్రీ మహావిష్ణువును పూజించి పంచామృత స్నానము చేయించినచో తమ వంశము వారినందరినీ ఉద్ధరించిన వారగుదురు. వారి పాపాలను నివృత్తి చేయగలరు. శ్రీ మహావిష్ణువును వైశాఖ మాస ద్వాదశి తిథి నాడు స్వచ్ఛమైన పాలతో అభిషేకము చేయించినచో గంగానది తీరములో అశ్వమేధ రాజసూయ యాగములు చేసినంత పుణ్యఫలమును పొందగలరు. వైశాఖ మాస శుద్ధ ద్వాదశి తిథియందు సద్బ్రాహ్మణుడైన వానికొకనికి మామిడి పండు, చెరుకు రసము, పానకము, చలువ చేయు పదార్థములను దానము చేసినచో వారు తమ సమస్త పాపముల నుండి విముక్తులగుదురు. సంసార బంధము నుండి విడివడి మోక్షప్రాప్తి నొందుదురు. విప్రునకు తాంబూలములో దక్షిణ ఇచ్చుటను మరువరాదు. అట్లే మంచి గంధము, సుగంధ ద్రవ్యాలు, విసనకర్రలు కూడా దానముగా నివ్వవలెను. అట్లుగాక వీటన్నింటితో పాటు వారికి సేవలు కూడా చేసినచో వంశాభివృద్ధియు పుత్ర పౌత్రాభివృద్ధి, అష్టైశ్వర్యాభివృద్ధి జరిగి కలకాలం సుఖముగా జీవించగలరు. ఇరవై మూడవ అధ్యాయము పరిసమాప్తము. ఓ ఓం సహనాభవతు సహనో భునక్తు సహ వీర్యంకరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.